Happy Bharat, happy world, rich Bharat, rich world, healthy Bharat, healthy world. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. అంటే చాలామంది పేదవాళ్ళకి డబ్బులు లేకుండా నా క్లాసులు రాలేని వాళ్ళ కోసం ఈ వీడియో. డబ్బులు ఉండి కూడా ఎందుకు ఇవ్వాలి ఆయనకి డబ్బులు, ఫ్రీగా వస్తే నేను చేసుకుంటలే అనుకుంటారు కదా, వాళ్ళ కోసం కూడా వాళ్ళ కోసం కూడా ఎందుకంటే కొందరికి డబ్బులు పెట్టాలంటే డబ్బు డబ్బు పోతే ప్రాణం పోయినట్టు వాళ్ళకి, వాళ్ళ కోసం కూడా ఏదో ఒక రోజు మళ్ళీ గురుదక్షిణ మీరు చెందిస్తారు నాకు తెలుసు. ఈరోజు కాకుండా ఏదో ఒక రోజైనా రుణాల బంధ రూపేణా పశుపత్న సుతాలయ అన్నట్టు మనం ఎవరికీ రుణ ఉండద్దు. పేమెంట్ క్లాసులు ఉంటున్నాయి కాబట్టి జనవరి నుంచి ఈ వీడియో చూసుకొని కూడా మీరు చేయొచ్చు. ఓకే, మాకు ఈ వీడియో చూసిన తర్వాత ఇంకా మంచిగా అయింది. ఇంకా నేరుగా గురువుగారి క్లాసులకి మరియు ఆన్లైన్ కానీ డైరెక్ట్ క్లాసులకి వస్తా అంటే రండి, మీకు ఆల్రెడీ వాట్సాప్ నెంబర్ ఉంది, కాంటాక్ట్ నెంబర్ ఉంది. ఇంకా ఈ సాధన చేసి కూడా నాకు చాలా మంచిగా ఏంటంటే మీ గురుదక్షిణగా మీరు రూపాయి నుంచి వంద నుంచి ఎన్ని ఇచ్చినా ఆ గూగుల్ పే, ఫోన్పే ఉంటుంది, పేమెంట్ చేయండి. ఇక ఈరోజు నేను ముఖ్యంగా చెప్పబోయేది ఏంటంటే మనము ఈరోజు ఒక మెజర్మెంట్తో, అంటే మీకు ఈ వీడియోలో చూపించడానికి వీలు కాదు, నేను చెప్తూ ఉంటాను. మీకు ఒక స్మార్ట్ వాచ్ ఉంటే, అంటే అది రెండు వేలకు దొరుకుతుంది, ఐదు వేలకు దొరుకుతుంది, పదివేలకు దొరుకుతుంది, మీ ఇష్టం. అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఉంటుంది. దాంట్లో యోగా ఆప్షన్ ఉందా లేదా చూసుకోండి ఫస్ట్. అది ఉంటే అది తీసుకోండి స్మార్ట్ వాచ్. నాదైతే fast track smart watch. So నేను గత డిసెంబర్ ఏడవ తారీఖు నుంచి పర్ఫెక్ట్గా దీని మీద ఫోకస్ చేస్తూ నేను రిజల్ట్స్ తెచ్చుకున్నాను. అది నేను అనుభవంతో చెప్తున్నా కాబట్టి ఇప్పుడు మీరు కూడా ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా చక్కగా స్మార్ట్ వాచ్ ధరించి దాంట్లో యోగా ఆప్షన్ ఆన్ చేసి అప్పుడు ప్రాక్టీస్ చేయండి. మీకు రోజుకు ఎన్ని క్యాలరీస్ మీరు బర్న్ చేస్తున్నారు, మీకు ఎంత బరువు తగ్గుతుంది, ఒకవేళ బరువు లేకుండా బీపీ ఉంది, షుగర్ ఉంది, రకరకాల వివిధమైన డిసీజులు ఉన్నాయి, వాటికి కూడా ఉపయోగపడుతుంది ఇది. సో ఇక్కడ నా ఫోకస్ ఓన్లీ బరువు తగ్గించడం కాదు, సర్వరోగ నివారిణి అనేది ఈ విశ్వశక్తి యోగక్రియ. ఇక నేను ఈ ఉపాద్ఘాతం అయిపోయింది కాబట్టి నేను మీ అందరికీ తెలుసు, Baba Pandurangam Yogacharya, numerologist and excellent life coach and contest M L A. నేను హైదరాబాద్లోనే ఉంటాను, చంపాపేట డీమార్ట్ దగ్గర. ఎవరైతే నేరుగా క్లాసులకు వచ్చే వాళ్ళకు ఉదయం క్లాసెస్ జరుగుతాయి, సాయంత్రం క్లాసులు కూడా జరుగుతాయి. మీరు ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి తెలుసుకొని అటెండ్ కండి, ఓకేనా? ఇవన్నీ పేమెంట్ క్లాసులే, ఓకే.